కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో మహిళా సాధికారతకు పెద్దపీట వేశారని జిల్లా మహిళా మోర్చా అధ్యక్షులు శ్రీమతి కరణం సుభాషిణి పేర్కొన్నారు. నెల్లూరులోని బీజేపీ కార్యాలయంలో మహిళా మోర్చా నేతలు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోదీ ఆధ్వర్యంలో ప్రభుత్వ ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన బడ్జెట్ ముఖ్యంగా మహిళా సాధికారతను దృష్టిలో ఉంచుకొని ప్రవేశపెట్టారని అనిపిస్తుంది అని అన్నారు. అమరావతి రాజధానిని మహిళా లోకం ఉద్యమం చేసి ప్రభుత్వాన్ని మార్చిన పరిస్థితుల్లో అమరావతి అభివృద్ధికి 15,000 కోట్లను మంజూరు చేయడం శుభపరిణామమన్నారు.
నా పేరు కరణం సుభాషిణి. నేను మహిళా మోర్చా నెల్లూరు జిల్లా అధ్యక్షురాలిని. నిన్నటి రోజున కేంద్ర బడ్జెట్ విడుదలైంది. ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా కిషోర్ గారు విడుదల చేశారు. మనకు అసలు 5 సంవత్సరాల నుంచి మనకు రాజధాని లేదు, దాని నిర్మాణం కూడా జరగలేదు. ఇప్పుడు ఈ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకి 15,000 కోట్లు రాజధాని నిర్మాణానికి కేటాయించడం జరిగింది. అది చాలా సంతోషదాయకమైన విషయం. ముందుగా దాన్ని అనుకోవాలి మనం. మరియు ప్రత్యేకంగా మహిళలకు సంబంధించి పెద్ద పీట వేశారు. ఇప్పుడు ఎన్నో ఆర్థికంగా సంక్షేమ పరంగా మహిళలకు, బాలికలకు ఎన్నో ప్రయోజనాలు చేకూర్చేట్టుగా అభివృద్ధి పదంగా ఉంది ఈ బడ్జెట్. అది ఎలా అంటే 3 లక్షల కోట్లు ఈ మహిళలకి బాలికల అభివృద్ధి కోసం కేటాయించడం జరిగింది. దానిలో భాగంగా.